హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. కార్తీక సోమవారం మార్నింగ్ బ్లాగ్ అనమాట. మార్నింగ్ ఎలా ఉంటుందో ఈ వీడియోతో మీతో షేర్ చేసుకుంటాను. పొద్దున్నే చిన్నోడు లేచినాడండి. చిన్నోడు లేసేసరికి నేను కొంచెం ఎర్లీగానే లేసేస్తాను మార్నింగు. ఓ పిల్లోళ్ళు లేసేసరికి నా పూజ అంతా అయిపోతుంది అనమాట. చిన్నోడు కరెక్ట్గా ఇప్పుడు లేచాడు అనమాట. లేచిన అంటే ఫస్ట్ రోజు అలవాటు అయిపోయింది అనమాట. నా వెనకమ్మడి తిరుగుతాడు కదా, దీపం పెడితే ఫస్ట్ దీపం కాడికి పోయి ముక్కుంటాడు స్వామి స్వామి అని, తర్వాత తిరుగుతూ ఉంటాడు అనమాట. అలా ఉంటాడు మా చిన్నోడు. ఏమంటే బయట దీపాలు వెలగనీయడు వాడు. లేసేసరికి నేను ఆరిపోతేనే, లేదంటే పుల్లలు పెట్టి దాన్ని వెలిగించాడు ఇంకా పైకి. పొద్దున్నే అయితే పూజ చేసేసుకున్నాను. రెడ్డికి స్కూల్ పంపించాలండి. పొద్దున పూజ, రెడ్డిని స్కూల్ పంపించి పనులన్నీ చక్కబెట్టుకోవాలంటే చాలా కష్టం అండి. హడావిడి పరిగెత్తి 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 చేసుకోవాలన్నమాట. పొద్దున్నే వానికి వ్యాన్ వస్తుందేమో తొందర అనమాట, టెన్షను. ఇడ్లీకి వేసిన అనమాట. రోజు దోశ మా వాడికి, దోశ ఇడ్లీ దోశ ఇడ్లీ చపాతి పూరి ఆ నాలుగు తింటా. ఉప్మా తిన్నాడు, బొరుగులు తిన్నాడు వాడు. అవి వద్దు వద్దు అని సతాయిస్తాడు అనమాట. వాడిని ఏడిపించడం ఎందుకు లేనేసి ఇంకా నిన్న ఇడ్లీకి నానేసిన అనమాట. ముందైతే ఒక టూ త్రీ డేస్ దోశ పంపించినాను. మరీ దోశ అంటే బోరు కొడుతుంది కదా అని ఇడ్లీ వేసాను అనమాట. ఇడ్లీ అయితే ఇంకా మా ఇంట్లో అయితే ఇది ఏందండి, మామూలుగా స్టీల్ది అనమాట, సిల్వర్ది కాదు స్టీల్ది. ఇడ్లీలు అయితే పదహారు ఉన్నాయి అనమాట. నాలుగు ప్లేట్కి వచ్చేసి నాలుగు ఉన్నాయి, పదహారు ఇడ్లీలు వస్తాయన్నమాట. బాగా వస్తాయి, స్మూత్గా బాగా వస్తుంది అనమాట. బాగా తొందరగా కుక్ అవుతుంది. మనము ఇడ్లీ ఫస్ట్ పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టేసి ఇడ్లీ వేసుకున్నామంటే బాగా అవుతుంది అనమాట. పక్క పచ్చడికి వేసాను. ఇడ్లీ ఇలా దోశ నిందంటే ఫస్ట్ రోజు మా వాడికి శనక్కాయల పచ్చడి అన్న చట్నీ అన్న చేయాలన్నమాట. అన్నం లేక కూడా శనక్కాయల పచ్చడి రెండు మూడు కూరలు, ఈ ఈ టిఫిన్స్ అన్నము ఇన్ని చేయాలంటే చాలా కష్టంగా అనేది. టిఫిన్ లేకి అన్నం లేకి ఒకే కూర సర్ది వచ్చే విధంగా శనక్కాయల పచ్చడి అయితే రెండింటిలోకి తినొచ్చు అనమాట, బాగుంటుంది అనేసి. ఇంకా ఒక పక్క శనక్కాయల పచ్చడికి వేసాను, ఒక పక్క ఇడ్లీకి పెడుతున్నాను అనమాట. ఇంకా పొద్దున్నే పూజ అయిపోయిందండి. పూజ అయిపోతే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఏమంటే కొంచెం తొందర తొందరగా చేసుకోవాలన్నమాట, పూజ లేట్ అయిపోతుంది అనమాట. తర్వాత రెడ్డికి లేట్ అవుతుందని ఆ చిన్న ముగ్గు వేచ్చ కదా, ఆ చిన్న ముగ్గును కూడా వాడు లోడ పెడతానే ఉంటాడు అనమాట మా చిన్నోడు. ఇంకా ఇక్కడ బయట కూడా దీపాలు పెట్టేసాను, వాడు లేసేసరికి వెలుగుతూ ఉన్నాయన్నమాట. మార్నింగ్ రెడ్డిని స్కూల్ పంపించాలంటే పెద్ద పెద్ద సమస్య అనమాట. వానికి నచ్చిన కూరలే చేసి ఏడ్చుకుంటూ పోతాడనమాట. నచ్చని కూరలు చేసినామంటే ఇంకా స్కూల్ పోయేంత వరకు ఏడుస్తానే ఉంటాడనమాట. పప్పులు ఏం చేసినాను, కొన్ని పచ్చిమిరపకాయలు, మళ్ళీ ఒట్టి మిరపకాయలు వచ్చే తినడండి వాడు. శనక్కాయల పచ్చడిలో పచ్చిమిరపకాయలే వేయాలంటాడు అనమాట. కలర్ కనుక్కుంటాడు, రెడ్ అంటే తినడు, గ్రీన్గా అలా తెల్లగా అంటే పచ్చడి తింటాడనమాట. ఇడ్లీలు చూడండి, ఒక పక్క నీళ్ళు పెట్టేసినాను నేను ఎలా పెట్టినాను ప్లేట్లలో అంటే ఆ బొక్కలు వచ్చేసి కింద ఇడ్లీ మీదకి ఉండాలి, ఆ బొక్కలు అలా అనమాట.
అలా అంటే తొందరగా కుక్ అవుతుంది అనేటి అలా పెట్టేసుకుంటాను నేను. అంటే కింది ప్లేట్లో ఇడ్లీ ఉంటే పై ప్లేట్లో బొక్కలు ఉండాలన్నమాట దానికి ఎదురుగా. అలా పెట్టేసి ఇంకా పైన ఏంటంటే చిన్న క్యాప్ ఉంది, అది పట్టుకును, అదైతే పోయిందనమాట. అది పట్టుకొని పెట్టాలంటే చాలా కష్టం అనమాట. ఇంకా సైడ్ పట్టుకొని పెట్టలేం కదా, ఆ మధ్యలో పెట్టుకొని పట్టుకొని పెట్టాల్సిందే కదా. అది కొంచెం తొందరగా పెడితే నీ ఆడ చేతిలోండి జారి కింద పడుతుందని భయంగా ఉంటుంది అనమాట. రెడ్డికి స్నానం చేయించాను, వాని పని అంతా అయిపోయింది. శనక్కాయల పచ్చడి నూరేసాను అనమాట. ఒక పక్క ఇడ్లీ అయితే బాగా కుక్ అయిందండి. ఫస్ట్ నీళ్లు పెట్టేసి బాగా ఈ మసులుతాయి కదా, అంతవరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేసి ఇడ్లీ పెట్టేసి క్యాప్ పెట్టేసినామంటే అవి నిదానంగా ఒక పద పది పదహైదు నిమిషాలు కుక్ అయినాయంటే బాగా లోపల కూడా సాఫ్ట్గా ఉంటుంది అనమాట ఇడ్లీ. ఇక్కడ ఏంటంటే ఇడ్లీ అంత తెల్లగా లేదండి, ఎందుకంటే మినబ్బాలు వచ్చేసి తోటలో వండింటే అవి పొట్టు తీసేసి మనం మిక్సీ ఆడించుకోవాలన్నమాట. అందుకే కొంచెం కలర్ అంత తెలుపు లేవు. ఇడ్లీ అయితే భలే సా సాఫ్ట్గా స్మూత్గా వచ్చిందండి. ఇంకా రెడ్డి ఇలా ఇడ్లీ దోశ వేసినా అంటే మార్నింగ్ తింటాడనమాట. ఇంకా వాడు నచ్చంటే ఏంటి చేసినా మార్నింగ్ ఇంటి దగ్గర తినాడు, కొంచెం లైట్గా ఇంటి దగ్గర తింటాడనమాట. చిన్నోడికి వాడికి ఇద్దరికి పెట్టేసినాను. పచ్చడి అంటే వాళ్ళకు నిజమండి, మా ఆయనకు రెడ్డికి భలే ఇష్టం అనమాట. నాకు పచ్చడి అంటే దొబ్బితే పోదనమాట. కానీ ఇంకా మళ్ళీ నాకు ఒక కూర చేసుకోలేను కాబట్టి తింటాను. ఇడ్లీలు అయితే ఎంత సాఫ్ట్గా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయండి. రవ్వ ఇడ్లీకి, ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీకి బియ్యపిండితో చేసిన ఇడ్లీకి చాలా తేడండి. బియ్యపిండితో చేసినామంటే బియ్యము ఉద్దిబ్యాలు వేసి అది కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. కానీ ఇలా రవ్వతో చేసినామంటే ఇడ్లీ బాగా మంచిగా మెత్తగా ఉంటుంది అనమాట. పిల్లలకు తినిపించేదానికి కూడా బాగుంటుంది అనమాట. ఇడ్లీలు వచ్చేసి మామూలుగా నేను తక్కువేలేండి, ఇట్లా ఇడ్లీ రవ్వతోనే, బియ్యపిండితో అయితే ఎప్పుడు చేయలేదన్నమాట. ఇంకా చిన్నోడికి కొన్ని పెట్టచ్చు, ఆయన తింటాడు, రెడ్డి తింటాడులే అని ఇడ్లీ వేసి పచ్చడి చేసాను అనమాట. చూడండి కొంచెం లైట్గా కలర్ ఏంటి, ఉద్దిబేళ్ళలో పొట్టు ఉంటుంది కదా, అంత పోదు, అక్కడక్కడ ఉంటుంది అనమాట. మన ఉద్దిబేళ్ళ అయితే కొంచెము కలర్ అలా నల్లగా ఉంటుంది అనమాట. అంతే. ఇడ్లీలు అయితే బాగుంటుంది. ఏమంటే అంత తెల్లగా ఉండవు మనం చేసిన ఇంట్లో ఉద్దిబేళ్ళని కాబట్టి. చీర చూడండి, ఇది త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా అనమాట. ఏమంటే బ్లౌజ్ కొంచెం అంత మంచిగా లేదనమాట, అందుకనేసి ఇది పెద్దగా కట్టుకొని శారీ బాగుంది, బ్లౌజ్ అయితే పోయిందనమాట. కానీ ఎప్పుడన్నా శారీ ఇంకా బాగుందిలే అనేసి కట్టుకుంటాను. ఈరోజు కార్తీక సోమవారంలే అనేసి కట్టుకున్నాను. తర్వాత నా జుట్టు ఊరికే రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాను అనమాట. పూజ చేసే వాళ్ళకి టైం అయిపోయింది ఇంట్లో బయట, ఇంకా వంట లేట్ అయిపోయి కొద్దీ అలా జుట్టుకు రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాను అనమాట. అలా వేసుకున్నా కూడా ముందుకంతా అలాగ అన్నీ అలాగే ఉంటాయి అన్నమాట నా జుట్టు. ఇక్కడ వచ్చేసి పాలు పెట్టేసాను, పిల్లలకి పాలు ఇచ్చినామంటే రెడ్డికి టిఫిన్ పెడతాను, ఇంటి దగ్గర పాలు ఇస్తాను. వాళ్ళు తాగిన తర్వాత మళ్ళీ వాని క్యారీ పెట్టి వాడిని ఇడ్చాలన్నమాట. వీడు స్కూల్ పోయినా అంటే నాకు సగం పని సగం భారం తగ్గిపోతుంది అనమాట ఇంట్లో. ఇంకా మేఘ అంటే అంత రుయింపు చేయడు, ఇద్దరు ఉన్నారంటే కొట్టుకుంటా తన్నుకుంటా అలా అంటారు, నాకు పనే కాదనమాట.
ఎంత పొద్దున్న లేచినా ఏదో ఇంకా పని ఇంకా ఏదో ఉంది చచ్చ అంటే ఉంటుంది, చచ్చ అంటే ఉంటుంది అనిపిస్తుంది అనమాట నాకు. ఎప్పుడు రా స్వామి రెస్ట్ తీసుకునేది అనిపిస్తుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ చేసా అంటే ఈ ఇంట్లో పనిగా కదండి, బయట పనికి పోయి వచ్చేదే మేలు అనమాట. పోయి వచ్చి కొద్దిసేపు కూర్చొనన్నా కూర్చోవచ్చు. ఇంట్లో పని అసలు ఎంతసేపు చేస్తానే చేస్తానే ఉండాలన్నమాట. ఇంకా మా చిన్నోడు రెడ్డి ఏం తింటాడో వాడు కూడా అదే తింటాడు అనమాట. వాడు ఏం తాగుతాడు వీడు అదే తాగుతాడు, అలా చేస్తా ఉంటాడు. వాని బుట్ట వీక్తా, వాని వీక్తా, వాని డ్రాయర్ వీక్తా అలా ఉంటాడనమాట. వాడు అల్లరి పిల్లోడు, చిచ్చరి పిడుగు అనమాట. ఇలా పింక్ కలరు శారీ వచ్చేసి బ్లూ నవీ బ్లూ వచ్చే కలరు కాంబినేషన్ బాగుంటుంది కదా. ఆ బార్డర్ లుక్ అండి శారీకి. ఆ రోజు సిక్స్ హండ్రెడ్ ఎంతో పడింది అనమాట, ఆరు వందలు ఎంతో. అది బార్డర్ బాగా లుక్ కదా, పింక్ కలరు కొంచెం పట్టులాగా వచ్చిందనమాట. అందుకే ఆ శారీకి అంత లుక్ అనమాట. ఈయన రెడీ అయిపోయినాడు. ఈయనను ఈయనకంతా మొత్తం పాలన్నీ ఇచ్చేసి ఇంకా పెట్టేసి ఈయనను పంపించేస్తున్నాను. ఒక పక్క మా రెడ్డి రెడీ అయినాడు అనమాట. నావి పాత నైటీలన్నీ నేను ఏవి కూడా పడేయనండి, ఏదో ఒక దానికైతే యూజ్ చేసుకుంటాను అనమాట. చాలామంది మగవాళ్ళు ఏమనుకుంటారు, ట్వంటీ ఫోర్ అవర్స్ నైటీలలోనే అంటారు భార్యలు అని విసుక్కుంటారు. కానీ ఆ నైటీ ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో నా వీడియో చూస్తే తెలుస్తుంది అనమాట. మామూలుగా టవాల్తో రుద్దుకునేది మానేసినామన్నమాట. మా ఆయన ఖచ్చితంగా నైట్ ఉండాల్సిందే. నైటీ ఏంటంటే మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది కదా, బాగా తడి పీల్చుకుంటుంది అనమాట. మా చిన్నోడు పుట్టినప్పటి నుంచి, రెడ్డి పుట్టినప్పటి నుంచి నేను వాడుకున్న నైటీలన్నీ వాళ్ళ కిందికి అనమాట. చిన్నోడి కిందికి, చిన్నోడు ఉయ్యాలేకి తుడుచుకున్ను, ఇలా బండలు తుడుచుకున్ను, బయట తుడుచుకున్ను, ఏమన్నా డోర్లు ఫ్రిడ్జ్లు తుడుచుకున్న అన్ని దాంట్లోకి నైటీలే, పాత నైటీలే వాడుకుంటాను అనమాట. నేను ఏవి కూడా పడేయనండి. నైటీలు మెయిన్గా చినిగిపోయినా కూడా అలాగే పెట్టేస్తాను అనమాట. నైటీ తీసుకొని ఏదో ఒకటి తుడుచుకోవచ్చు, దాన్ని పడేసి ఏమొస్తుంది, దాని ప్లేస్లో ఏదో ఒకటి వాడుకోవచ్చు. మేము టువాల్ అస్సలు వాడమన్నమాట, ఇలా నైటీలే వాడతాము. అన్ని దాంట్లోకి నైటీలే వాడుకుంటాం అనమాట. ఇంక వీళ్ళు పోయినారంటే ఇల్లంతా గందరగోళం అంటే ఇవన్నీ ఆరేసుకొని నేను మళ్ళీ ఒకసారి కసువులు అన్నీ కొట్టుకొని, మళ్ళీ ఒకసారి అవన్నీ తిన్నటి అన్ని బోకులు అన్నీ కడిగేసుకొని ఇంకా మిగతా పని చూసుకొని నేను మిషన్ ఎక్కుతాను అనమాట. పొద్దున వీళ్ళందరూ వెళ్ళిపోయినారంటే రెడ్డి మా ఆయన, ఇంకా నాకు చాలా పని అయిపోయినట్టే అనమాట. రెడ్డిని రెడీ చేసాను. రెడ్డి చాలా కొంచెం హుషారు లేదండి. మనం అన్నీ చేసి పెడితే వాడు కొంచెం యాక్టివ్ అని, మనం చేయలేదంటే వాడు కొంచెం నీరసంగా ఉన్నట్టు ఉంటాడు అనమాట. మా చిన్నోడిని అంత హుషారా రెడ్డికి రాదనమాట, పెద్దోడికి రాదు. పెద్దోడు అలా ఉంటాడనమాట అంతే. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని కొంచెం వీడియోస్ను ఫాలో చేయండి ఫ్రెండ్స్. నా ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, బాగా వ్యూస్ వచ్చేటప్పుడేమో అవర్స్ తగ్గిపోతాయి, అవర్స్ పెరిగేటప్పుడేమో వ్యూస్ రావు వ్యూస్ రావన్నమాట. ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది. ముందంతా ఎంత బాగా, ఎందుకు ఒక వీడియో పెడితే ఇలా బాగానే పోతుంది కదా, కానీ అవర్స్ ఎందుకు తగ్గుతున్నాయి అనుకున్నాను. ఇప్పుడు అవర్స్ కొంచెం పెరిగే టైంలో వ్యూస్ రాలేదన్నమాట. అసలు నాకు ఎలా ఉందంటే శని నన్నెత్తి మీద తాండవం చేస్తుంది అనమాట. ఎప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తిరిగిపోతాయేమో నా ఛానల్ మీద.
నా రెడ్డిని రెడీ చేసినాను, ఆయన వెళ్ళిపోతున్నాడు. ఇంకా రెడ్డిని కూడా ఆటోకి ఎక్కిచ్చేస్తాను అనమాట. ఇది మార్నింగ్ వ్లాగ్ అండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు చూసిన వెంటనే లైక్ చేసి వెళ్ళండి. అలాగే మన ఛానల్ కొంచెం ఫాలో చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే పక్కన బెల్ ఐకాన్ గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని నొక్కండి. అలా నొక్కినప్పుడే ఏ వీడియో పెట్టినా మీకు ఒక మెసేజ్ రూపంలో వస్తుందన్నమాట. మీలా మీరు అది నొక్కలేదంటే నా వీడియో అసలు కనిపించవు, ఎప్పుడో ఒకటైతే కనిపిస్తుంది అనమాట. మీ స్క్రీన్ మీద మెసేజ్ ఎలా ఉంటుందో అలా గంట సింబల్ నొక్కినారంటే నా వీడియో కూడా అలానే చూపిస్తూ ఉంటుంది అనమాట. మీరు ఓపెన్ చేసి చూడొచ్చు. ఓకే అండి, thank you, thank you so much. Bye friends.